దేవుడు కేడెముగా ఉన్నాడు. దేవుడు అబ్రహాముతో, నేను నీకు కేడెమును, నీ బహుమానమును అత్యధికము చేస్తాను. కేడెము అంటే ఎంతమంది శత్రువులు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు కలిగినా వాటన్నిటి నుండి కాపాడబడుట. ఎందరూ హాని చేయ తలపెట్టినా అవి దరి చేరకుండా కప్పబడుట. దేవుని కేడెము యొక్క ప్రభావము అంత గొప్పది. దేవుని కేడెము యొక్క సామర్థ్యము లెక్కింపలేనటువంటిది. కేడెము పరిశుద్ధ గ్రంథంలో మనకు విరివిగా కనిపిస్తుంది. నేటి దినాలలో మన విశ్వాసం దేవుని కేడెము కింద ఉన్నప్పుడు అన్ని శోధనల నుండి మనము భద్రం చేయబడతాం. భయపడనక్కరలేదు. దేవుని వాక్యమై ఉన్న క్రీస్తు కేడెము వలె మనలను ఆవరించినాడు. శత్రువు కీడు నుండి, దుష్టుని బాణముల నుండి 91వ కీర్తనలో కీర్తనకారుడు అన్నట్లుగా ఆయన రెక్కలతో మనల్ని కప్పినాడు. వాటన్నిటి నుండి ఆయన మనల్ని కాపాడుతూ వస్తూ ఉన్నాడు. పగటి వేళ, రాత్రి వేళ, మధ్యాహ్న కాలములో సంచరించే, మరి భయపెట్టే, శోధించే వీటన్నిటి నుండి మనము బహు క్షేమముగా కాపాడబడినట్లు ప్రభువైన యేసు క్రీస్తు యొక్క రక్త ప్రభావము, రక్త ప్రోక్షణ, శిలువ శక్తి, యేసు క్రీస్తు నామము మహాత్మ్యము కలిగిన బల సౌందర్యము కలిగిన నామము మనల్ని కప్పి ఉంచుతా ఉంది. ఆయన తన రెక్కలతో కప్పుతాడు. వేటగాని ఉరి నుండి నాశనకరమైన తెగులు మనలోకి మన మీదికి రాకుండా ఆయన సత్యము కేడెము డాలుగా మన విషయం యుద్ధం చేస్తాయి. రాత్రివేళ కలిగే భయముకైనా, పగటి వేళ ఎదురుపడే బాణానికైనా, చీకట్లో సంచరించే తెగులుకైనా, మధ్యాహ్నమందు పాడు చేసే రోగానికైనా భయపడనక్కరలేదు. ఎందుకంటే ఆయన తన రెక్కలతో కప్పినాడు. ఆ దేవుడు, ఆ మహోన్నతుడు, ఆ దయామయుడు, ఆ యొక్క మహిమగల దేవుడు తన రెక్కలతో మనలను కప్పినాడు. మనల్ని కాపాడుట కొరకై, మన భయములన్నిటి నుండి విడిపించుట కొరకై, మనకున్నటువంటి చింత, దుఃఖము, విచారము, శోధన, అవసరత, ఆయాసము వీటన్నిటి నుండి మనల్ని క్షేమముగా ఉంచుట కొరకై ఆ దేవుడు, ఆ ప్రేమామయుడు, ఆ కృపోన్నతుడు, ఆయా వాత్సల్య పూర్ణుడు ఏం చేసినాడంటే తన ప్రియ కుమారుణ్ణే మన కొరకు అప్పగించినాడు. ఆ వాక్యమైన ఆ సత్య సంపూర్ణుణ్ణి మనకు కాపుదలగా, రక్షకునిగా ఇచ్చినాడు. కాబట్టి దేవుని కాపుదల, దేవుని హస్తపు నీడ వెట్టను, క్షేమమును, ఆరోగ్యమును, ఆనందాన్ని, ఆశీర్వాదమును, కాపుదలను అధికముగా మనకు కలగజేస్తూ ఉన్నాయి. శత్రువుకు భయపడనక్కరలేనంత ప్రొటెక్షన్ దేవుని వాక్యము, కృపాసత్య సంపూర్ణుడైన యేసు క్రీస్తు ప్రభు యొక్క రక్త ప్రోక్షణ, పునరుత్థాన శక్తి యేసు క్రీస్తు నామము ద్వారా మనకు అనుగ్రహింపబడుతూ ఉన్నాయి. అదే కదా కీర్తనాకారుడు అన్నాడు. 63వ కీర్తనలో కీర్తనాకారుడు అంటాడు, నీవు నాకు సహాయకుడవై ఉంటివి, నీ రెక్కల చాటున శరణుజొచ్చి ఉత్సాహధ్వని చేసేదను. అరణ్యములో అగచాట్ల పాలై నెమ్మది లేక, మరి మనం అంటుంటాం కదా, కాలు గాలిన పిల్లి వలె తిరుగుతూ ఉన్నప్పటికీ మరి ఆహారము దొరకక మరి ఎగురుతున్న పక్షి వలె ఉన్నప్పటికీ మరి అలాంటి సమయంలో దేవుని యొక్క కాపుదల, దేవదేవుని యొక్క కేడము మరి క్రొవ్వు మెదడు దొరికినట్లుగా ప్రాణమునకు తృప్తి, మరి హృదయమునకు ఉత్సాహాన్ని, జీవిత కాలానికి దేవుడు అనుగ్రహించినాడు. ఈ దేవుని అద్వితీయమైన కాపుదలను మనము అనుమానించకూడదు, ఆనందించాలి. దేవుని కాపుదలలో ఆనందించుట బహుశ్రేయోదాయకము, క్షేమము. ఉత్సాహధ్వని చేస్తా ఉన్నాడు దేవుని కాపుదలను బట్టి. యెహోవా రెక్కల చాటున ఉత్సాహధ్వని చేసేటటువంటి భాగ్యం అందరికీ ఉంది, ఉచితము. No joining, no renewal, no additional, ignore hidden charges. ఎలాంటి కన్వెన్స్ ఫీజెస్ లేవు, ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఉచితముగా, ఉచితముగా. చూడు, కాబట్టి యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు మన పాపమనే డిడక్షన్ ఉంది, కానీ మన దగ్గర నుండి ఆయన ఎలాంటివి ఆశించడం లేదు. ఆయన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు ద్వారా మనకు సమస్తము ధారాళముగా దయచేస్తూ ఉన్నాడు. కరుణాసంపన్నుడైనటువంటి దేవుడు ఎఫెసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో అబ్బా ఎంత రమ్యంగా, ఎంత మనోహరముగా చూడండి, దేవుని కాపుదల అంత అద్భుతంగా ఉంటా ఉంది. మన యాత్రలో, మన అనుదిన విశ్వాసములో దేవుని కేడెము యొక్క నడిపింపు ప్రాముఖ్యత మనకు తెలియవస్తా ఉంది కదా. ఆయన కేడెము వలె కప్పుతా ఉన్నాడు కనుక అనుదినము అనుక్షణము ఎల్లప్పుడూ ఉత్సాహించుచు సంతోషించుచు మనము సాగిపోవడం తప్ప ఇంకొకటేమి ఉండదు. బోయజు కూడా రూతుతో ఏమంటా ఉన్నాడు? యెహోవా రెక్కల క్రింద. 2వ అధ్యాయంలో, రూతు గ్రంథం 2వ అధ్యాయంలో, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా నుండునట్లు నీవు వచ్చితివి. ఎస్, వాస్తవం ఇది. It's a fact. యథార్థత ఏమిటంటే, నీవు ఇక్కడికి ఎందుకు వచ్చినావంటే, ఎందుకు వచ్చినావు, ఎందుకు ఆయన రెక్కల క్రిందికి చేర్చబడ్డావు అంటే సురక్షితముగా నుండుటకే. లోకము దాని ఇచ్చలకు తీర్పు జరగబోతా ఉంది. లోకము దాని ఆశలతో పాటు నీవు నేను మనము గతించిపోకుండా సురక్షితముగా క్షేమముగా ఉండునట్లు, కాపాడబడునట్లు ఆయన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు ద్వారా భద్రత, జెడ్ కేటగిరీ కంటే విలువైనటువంటి మరి ప్రొటెక్షన్, సెక్యూరిటీ ఆయన రెక్కల క్రింద మనకుంది. కావలసినవన్నీ ఉన్నాయి. సోదరా సోదరి, తల్లి తండ్రి, అమ్మ చెల్లి తమ్ముడు, యేసు క్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచడము అంటే మనల్ని మనం కాపాడుకోవడమే. ప్రభు అయిన యేసు క్రీస్తును కాదంటున్నాము అంటే మనల్ని కష్టాలకు అమ్ముకోవడమే, పాతాళానికి అమ్ముకోవడమే. ఎవరో చెప్పిన దాన్ని నమ్ముట కంటే ఆ వాక్యములో రాయబడి ఉంది, దేవుడే సెలవిస్తూ ఉన్నాడు. ఏమంటే, రాజులను నమ్ముకొనుట కంటే, నరులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. వారు నశించిపోతారు, వారి మాట ఆవిరైపోతుంది. అయితే రూతు మరి సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు, పరిశుద్ధుడు, అల్ఫా ఒమెగా అయిన దేవుడు, ఆశ్చర్యకరుడైన దేవుని యందు విశ్వాస్యత ఉంచింది, నమ్మిక ఉంచింది. సురక్షితముగా ఉండునట్లు, ఆరోగ్యముగా ఉండునట్లు, క్షేమముగా ఉండునట్లు మరి సర్వోన్నతుడు మహిమగల దేవుని వింతల కృపాంబుది అయిన ప్రభువు సత్యసంధత్వము కలిగిన జీవము కలిగిన దేవుని రెక్కల క్రిందికి వచ్చింది. అదే బోయజ్ అన్నాడు, యెహోవా రెక్కల క్రింద సురక్షితమైన జీవితాన్ని జీవించడానికి, జీవితాన్ని సార్థకము చేసుకునేటట్లు ఉండునట్లు నీవు వచ్చి ఉన్నావు. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చును. చూడండి, ఎంత గొప్ప స్టేట్మెంట్ కదా, ఎంత గొప్ప ఘనత చూడండి. దేవుని రెక్కల క్రింద క్షేమముంది, బహుమానముంది. నీవు, నేను, మనమందరము, పిల్ల జల్ల అందరూ కూడా కుటుంబాలుగా యేసుక్రీస్తు ప్రభు నామములోనికి వస్తే మన యొక్క ఐడెంటిటీ చేంజ్ కాదు, మన యొక్క హృదయములో ఉన్నటువంటి ఇగ్నోర్ అయిపోయినటువంటి పాపము తీసివేయబడుతుంది. యేసుక్రీస్తు ప్రభువులోనికి రావడం వల్ల, యేసుక్రీస్తు ప్రభువును హృదయములో ఒప్పుకొనుట వలన, యేసుక్రీస్తు ప్రభువును ఆలోచనలో కలిగి ఉండడం వల్ల, యేసుక్రీస్తు ప్రభువును అనుక్షణం అనుక్షణం తలంచుట వల్ల శత్రువుకు భయము, దుష్టునికి నష్టము కలుగుతుంది. అనుక్షణమైన శత్రువుకు ప్రత్యక్షమై చేయబట్టుకొని వెనుతట్టి దేవుడే నిన్ను నడిపిస్తూ ఉంటే ఆ దృశ్యం ఎంత గొప్పదిగా, ఎంత రమ్యముగా ఉంటుందో ఒక్కసారి యోచించు. మానవా, నిన్ను భయపెట్టే, కృంగదీసే, నిరుత్సాహపరిచే, ఎగతాళి చేసే, అవమానించే ప్రతి దాని నుండి సంరక్షించే, సమకూర్చే సర్వకృపానిధియగు దేవుని కేడెము ఎంత సమృద్ధిగా ఉందో, ఎంత ప్రశస్తంగా ఉందో నీవు నేను గమని. ఆయన రెక్కల కింద సురక్షితంగా ఉత్సాహము ఉంది. చూస్తాం, అబ్రహాముతో అన్నాడు దేవుడు, నీ బహుమానము అత్యధికమగునని చెప్తా ఉన్నాడు.
సొదొమ రాజు ఇచ్చే బహుమానాన్ని అబ్రహాము పక్కన పెట్టినాడు. రాజులిచ్చే బహుమానాల కంటే, నరులిచ్చే బహుమానాల కంటే దేవుడిచ్చే బహుమానము ఘనతలోనికి, మెప్పులోనికి, ఆశీర్వాదములోనికి, ఆనందములోనికి, ఆరోగ్యములోనికి తీసుకొని వస్తాయి కదా. దేవుడు నీ బహుమానమును అత్యధికము చేస్తాను అంటా ఉన్నాడు. ఇహలోక సంబంధమైన వాటిని మనము విడిచిపెట్టినట్లయితే అత్యధికమైన బహుమానం, లెక్కింప సఖ్యము కాని పరలోకపు దీవెనలు, మించి దీవెనలు దేవుడు మనకిస్తాడు. సొదొమ రాజు ఆస్తిని తీసుకొని పొమ్మన్నాడు. కానీ దేవుడు చెప్పిన మాట మరి అధికం కాదు, అత్యధికమగును అని అబ్రహాముతో అన్నాడు. సొదొమ రాజు చెప్పింది అధికమైంది కూడా కాదు. చూడండి, దేవుడిచ్చే బహుమానము ఆహా, మానవ బుద్ధి బాహుల్యమునకు మించినదిగా ఉంటా ఉంది. మన దేవుడు గొప్పవాడు. కాబట్టి ప్రభు నిమిత్తం మనం ఇహలోక సంబంధమైన వాటిని విడిచిపెట్టినట్లయితే వాటికంటే అత్యధికమైనవి దేవుడు మనకిస్తాడు కదా. పౌలు ఈ దృష్టి కలిగే ఆ మాటలు చెప్తా వచ్చినాడు అనుకుంటా. ఏమని? క్రీస్తు నిమిత్తము కదా పెంటతో సమానముగా ఎంచుకున్నాడట కదా. మోషే కూడా కలగబో బహుమానము నందు దృష్టి ఉంచలేదు గాని ఐగుప్తు కలగబోయే దేవుని వలన కలగబోయే బహుమానము మీద దృష్టి ఉంది గాని ఐగుప్తు ఐశ్వర్యమును విసర్జించినాడు కదా. ప్రభు నిమిత్తమై ఆయన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు యొక్క రెక్కల క్రింద జీవించుట కొరకై విడిచిపెట్టినారు. రెట్టింపు ఘనతలోనికి, రెట్టింపు బహుమానంలోనికి వచ్చినారు కదా. దేవుడు అబ్రహాముతో ఏమన్నాడు? నీ బహుమానము నేనే అని చెప్పినాడు కదా. మరి తండ్రిని కోల్పోయినాడు, తండ్రి ఇంటిలోని ఆనందాన్ని పోగొట్టుకున్నాడు. మరి నింద ఒక స్టాంప్ వేయబడినాడు, హ్యూమనైజర్ అనే ఒక ట్యాగ్ తగిలించబడ్డాడు యోసేపుకు చెరసాలలో.
మరి చూడెంత భయంకరం కదా. నమ్మకంగా యథార్థంగా పనిచేసి దీవెన తెస్తా ఉంటే అలాంటి జీవితానికి ఒక ట్యాగ్ వేసి, ఒక ముద్ర వేసినారు, వ్యభిచారి అని, హ్యూమనైజర్ అని. బహుశా విశ్వాస జీవితములో ఎలాంటి ముద్రల చేత బాధింపబడుతూ కృంగిపోయి నిరుత్సాహంగా ఉన్నావో ఈ వాక్యము నిన్ను, నన్ను, మనల్ని బహుగా ఆదరిస్తుంది. ఏమని అంటే ఈ ట్యాగులు, ఈ ముద్రలు మనల్ని ఏవీ చేయలేవు. ఎందుకంటే మనము విశ్వాసముంచిన దేవుని యొక్క ప్రభావము ఘనతలోనికి తెస్తుంది, రెట్టింపు బహుమానములోనికి తెస్తుంది, విశేషమైన బహుమానం. మన బహుమానము, మన ఘనత ప్రభువే. ఇంతకంటే మరి విశేషమైనటువంటి విధానంలో ఆయన మనల్ని ఉద్ధరించేవాడుగా ఉన్నాడు. ఆసాపు ఏం చెప్తాడంటే, నీవు నాకుండగా లోకములోనిది ఏది నాకు అక్కర్లేదంటాడు కదా. నీవు నాకుండగా లోకంలోనిది ఏది నాకు అక్కరలేదు. దేవునితో సాటి, దేవుని కేడెము కంటే, దేవుని బహుమానము కంటే ఏది గొప్పది కాదు. భౌతిక సంబంధమైన బహుమానాల ఘనతల కంటే దైవికమైన కాపుదల బహుశ్రేయోదాయకము. అబ్రహామును దేవుడే గొప్ప చేసినాడు. అబ్రహాముకు దేవుడే గొప్ప బహుమానముగా ఉంటా ఉన్నాడు. ఇహ లోకములో ఉన్న వాటన్నిటికంటే మరి ఉన్నతంగా సర్వాంగ సుందరముగా చేసినాడు. యెహోవా నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగము అని కీర్తనకారుడు రాస్తా ఉన్నాడు కదా. పౌలు కూడా నేను క్రీస్తును సంపాదించుకున్నాను కాబట్టి శత్రువుల మధ్యలో, మరి ముద్రించిన వారి మధ్యలో, నిందించిన వారి మధ్యలో, ఎగతాళి చేసిన వారి మధ్యలో, గాయపరచిన వారి మధ్యలో బొండలతో బిగించబడి దేవుణ్ణి స్తుతిస్తా ఉన్నాడు, దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాడు, దేవుణ్ణి గురించి పాడుతూ ఉన్నారు. పౌలు శీలలు పాడుతా ఉంటే పాడుతా ఉంటే పాడుతా ఉంటే చూడు అంత అద్భుతం అంటే చెరసాల బద్దలైపోయి చెరసాల నాయకుని హృదయం యొక్క కఠినత్వము తొలగించబడి మాంసపు గుండె, మాంసపు హృదయం రక్షణ పొందాలంటే ఏం చేయాలా? విశ్వాసం ఉంచాలా? ఒప్పుకునేటటువంటి స్థితిలోనికి దేవుడు తీసుకొని వచ్చినాడు. కాబట్టి దేవుడు అత్యధిక బహుమానం ఇస్తాడే, ఇచ్చి హెచ్చిస్తాడే గాని ఆయన మనల్ని ఎంత మాత్రము తగ్గించేవాడు కాడు. కాబట్టి ఈ యాత్రలో మనకున్న భౌతిక సంబంధమైన భద్రత ఏది మనల్ని ఘనతలోనికి తీసుకురావు కానీ పైపెచ్చు ఇవన్నీ కూడా ఈ ఏర్పాట్లు, భౌతిక సంబంధమైన ఏర్పాట్లన్నీ మనల్ని నష్టపరుస్తాయి, ఎగతాళి చేస్తాయి, మరి మనల్ని కీడులోనికి, వెక్కిరింతలోనికి తీసుకొని వస్తాయి. అయితే మన బహుమానాన్ని అత్యధికము చేసి మనల్ని అన్ని విషయాలలో క్షేమంగా ఉంచే దేవుని రెక్కల కింద ఉంటే జయము, విజయము, సంతోషము, సమాధానం, ఆనందము, ఆశీర్వాదము అత్యధికం చేస్తాడు. ఇది ఎప్పుడు సాధ్యమవుతుందంటే ప్రభు అయిన యేసునందు విశ్వాసం వచ్చినప్పుడు, సర్వోన్నతుని రెక్కలైన ఆయన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు యొక్క శిలవ రక్తములోనికి వచ్చినప్పుడు, పాపాన్ని ఒప్పుకొని హృదయంలో యేసు ప్రభువును చేర్చుకోవడం వల్ల. యేసు ప్రభువును హృదయంలో చేర్చుకుంటే ఎవరికి కనిపించదు, ఎవరికి వినిపించదు. యేసు ప్రభువును హృదయంలో చేర్చుకున్నంత మాత్రాన కులం మారదు, మతం మారదు, హృదయం మారుతుంది, ఆలోచనలు మారుతాయి, చేసే పనులు మారుతాయి, అబద్ధం పోతుంది, అన్యాయం పోతుంది, మోసం పోతుంది, సత్యం వస్తుంది, సమాధానం వస్తుంది, నెమ్మది వస్తుంది, ఆనందం వస్తుంది, ఆశీర్వాదంగా ఉంటాం. కాబట్టి లోకపు కేకలకు భయపడి ప్రభు అయిన యేసు క్రీస్తును తృణీకరిస్తావా? జీవితపు ఆనందం కొరకు, యుగాయుగాల సంతోషము కొరకు ప్రభు అయిన యేసు క్రీస్తు రెక్కల క్రింద సురక్షితంగా ఉంటావా? నీవే నిర్ణయించుకో. ఎక్కడున్నావు? ఎక్కడున్నావు? అగచాట్లలో, ఇబ్బందుల్లో, కొలుములో, చెరసాలలో, మరి వ్యభిచారి అనే ముద్ర కలిగిన యోసేపు దేవుని రెక్కల కింద ఉన్నాడు. ఒక సమయం వచ్చింది, ఆయన అందరికంటే ఫస్ట్ ప్లేస్లోకి వచ్చినాడు. అత్యధికముగా దేవుడు ఆయన్ని హెచ్చించినాడు. కాబట్టి ఎన్ని ఉన్నా, ఏమి ఉన్నా, ఏమన్నా, ఏం చేసినా, ఏం జరిగినా వాటన్నిటి నుండి తప్పించే యేసు క్రీస్తు ప్రభు అనే రెక్కల క్రింద మనం ఉన్నట్లయితే ఎంతో క్షేమంగా ఉంటాం, ఎంతో సమాధానంగా ఉంటాం. కాబట్టి ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవు నీ ఇంటివారు గొప్ప ఆత్మరక్షణ పొందుతారు. ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక మన సమస్త దుర్నీతి నుండి ఆయన మనల్ని విడిపించి ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు రక్తములో మన సమస్త దోషములను క్షమించి దేవుని పిల్లలముగా ఆయన రెక్కల క్రింద మనము జీవించున్నట్లు, మనము మన జీవితాన్ని కొనసాగించున్నట్లు ఆయన వెలుగు మన మీద సదాకాలం ఉంటుందని వాక్యము చేత మనము కోరబడతా ఉన్నాం. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త ప్రజల భూదిగంత నివాసులారా, యేసే దేవుడని తెలుసుకోండి. యేసు నందే పరలోకముందని తెలుసుకోండి. యేసు క్రీస్తు ప్రభు ద్వారానే ప్రాయశ్చిత్తము, పాపమునకు క్షమాపణ అని తెలుసుకోండి. నాటకాలొద్దు, రాజకీయాలొద్దు. ప్రభు అయిన యేసు రక్తమునందు నమ్మిక ఉంచండి. గొప్ప గొప్పోళ్ళే ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచి వారి జీవితాలను ధన్యం చేసుకున్నారు. కాబట్టి నీకు ఇచ్చిన అవకాశాన్ని, సమయాన్ని, అధికారాన్ని దుర్వినియోగం చేసి దేవుని రెక్కల క్రింద నుండి బలవంతంగా నీవు పారిపోతే, మరి ఒక ఆయన అలాగే రక్షణ పొందగోరి, ఆశీర్వాదము పొందగోరి, ఆనందము ఆశించి ఏడ్చినాడు, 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 ఏడ్చినాడు. కానీ ప్రయోజనం లేకుండా పోయింది. ఆయన పేరు ఏశావు, బైబిల్లో ఉంది. భ్రష్టుడైపోయినాడు, కన్నీళ్లు విడిచినాడు, రెక్కల కింద రావడానికి ఎంత ఏడ్చినాడంటే, బట్ నో యూజ్. సమయం ఉండగానే, సమయం ఉండగానే, అవకాశం ఉండగానే మరి ఆయన రెక్కల కిందకి రావాలని ప్రేమతో కోరబడుతూ ఉన్నాం. జీవితంలోని ప్రతి ఫెయిల్యూర్ని సక్సెస్ఫుల్గా ముగించగలిగే రెక్కల కిందికి రమ్మని దేవుని చేత ఆయన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు నామములో ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం.